పుంగనూరు బాలిక మృతి కేసులో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అతని భార్య భారతిరెడ్డి నడిపే సాక్షి దారుణమైన ప్రచారం చేసింది. తమ నీచ రాజకీయాల కోసం ఒక చిన్న పాప చావుని వాడుకున్నారు. పుంగనూరు వెళ్లి శవ రాజకీయం చేయాలని బెంగళూరులో ఉండే జగన్మోహన్ రెడ్డి ప్లాన్ చేసి, చెన్నైలో ఉండే జబర్దస్త్ నటిని, హైదరాబాద్లో ఉండే యాంకర్ని రంగంలోకి దింపి స్క్రిప్ట్ ఇచ్చి తనకు అలవాటైన నాటకం పండించాలనుకున్నారు. అయితే బాలిక తల్లిదండ్రులు ఈ నీచ రాజకీయాన్ని తిప్పికొట్టారు. నువ్వేమీ మమ్మల్ని పరామర్శించాల్సిన అవసరం లేదని, నీ రోత పేపర్లో తమ పాపపై నీచమైన రాతలు రాయకుండా ఉంటే చాలని వేడుకున్నారు. తాము ఫిర్యాదు ఇచ్చిన వెంటనే ప్రభుత్వం, పోలీసులు స్పందించిన తీరు గురించి వివరించారు. బాధలో ఉన్న మా కుటుంబంలో రాజకీయం చేయవద్దని వేడుకున్నారు. దీంతో బాధితులే తమను చీకొట్టడంతో అక్కడికి వెళితే చెంపదెబ్బలు తప్పవని గ్రహించిన జగన్మోహన్ రెడ్డి చేసేదేమీ లేక పుంగనూరు పర్యటన వాయిదా వేసుకుని బెంగళూరులోనే ఉండిపోయారు.
మీద ఇట్లా జరిగింది, అత్యాచారం జరిగిందని ప్రచారాలు, దుష్ప్రచారాలు జరుగుతూ ఉన్నాయి. దయచేసి ఇట్లాంటివన్నీ చేయొద్దండి. మేము పాప పోయిన దుఃఖంలో చాలా బాధపడుతూ ఉన్నాము. ప్రతి ఒక్కరికి, రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి గారికి, మంత్రులకి, అందరికీ దయచేసి విన్నవించుకుంటున్నాను. చేసిన వారికి కఠినంగా శిక్షించాలని, ఇంకో మాదిరి ఇంకో పాపను ఈ విధంగా ఎవరు చేయకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.